ఓం నమః.
తర్వాత చెప్తారు కానీ మీరు ఇది ఎక్కడుందో చెప్తారు కానీ మరి చెప్పండి సార్. సర్పం కోసం సర్పం కోసం చెప్పండి.
ఈ సర్పం ఏడు సిరసల నాగన్న. అప్పట్లో సర్పవరం గుడికే ఒక హైలైట్ కింద చెప్పుకునేవారు మా చిన్నప్పుడు. ఇది ఎవరన్నా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఈ ఈ గుడికి ఎంతో ప్రసిద్ధి ఉన్నదని, సర్పవరం గుడి కంటే ఆ రాజులు కాలం నుంచి కూడా పెద్ద చరిత్ర ఉన్నదని దీన్ని చెప్పుకోవడం జరిగింది. అలాగే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ భావనారాయణ స్వామి లోపల ఉంటారు. ఆయన ఆయన గురించి కూడా తెలియని అంతిచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ అంతిచిక్కని రహస్యాల కోసం తెలుసుకోవాలంటే ఈ మనకి పెద్ద పూజారి గారిని అడిగి ఉన్న విషయాలు కూడా తెలుసుకోవడానికి ఆయన సాయంత్రం రావచ్చు. చక్కటి అవకాశాన్ని కూడా ఆయన ఇవ్వచ్చు. ఈ గుడి దర్శనం చేసుకోవడం అంటే మన కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం, ఇది రూరల్ నియోజకవర్గం ఇప్పుడు ప్రాధాన్యత అందిస్తున్న పంతం నానాజీ గారు. ఈ గుడి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా చాలా గొప్పగా డెవలప్మెంట్ చేయడం జరిగింది పిల్లి అనంతలక్ష్మి గారు. ఇప్పుడు ప్రాధాన్యత అందిస్తున్న ఈ గుడి ఆ శిఖరాలు చూడండి, అలాంటి శిఖరాలు ఇక్కడ మన తూర్పుగోదావరి గొల్లల మామిడాడ తప్పితే ఇంత శిఖరం ఇంకెక్కడ ఉండదు. ఎందుకంటే అప్పుడులో దేవతలు కట్టిన గుళ్ళు, ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు గుళ్ళు వేరే ఎవరికి తెలియదు. అలాంటి స్వచ్ఛమైన ఆరాధన. ఈ ప్రకృతి చూడండి, ఈ పూల మొక్కలు గట్రా అన్నీ కూడా. ఆ గోడలు చూడండి, ఇలాంటి ఆ గోడలు చూడండి ఎలాంటి గోడలు ఈ రోజుల్లో ఎలాంటి కట్టాలంటే కష్టం. ఇలాంటి అన్ని ప్రదేశాలు మేము చూపిస్తున్నాం. మీరు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఎక్కడికో పిక్నిక్లు గట్రా వెళ్ళటం కాదు, ఇలాంటి గుళ్ళు దర్శనం చేసుకుంటే మనలో ఎన్నో బాధలు ఉంటాయి. అన్ని బాధలు కూడా వినాశకాలు అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చూడండి, ఇలాంటి గుడి గాలి గోపురం ఎంత గోపురం మన దగ్గర దగ్గర జిల్లాలో కూడా ఇంత గోపురం ఎక్కడ ఉండదండి. మహానుభావులు దేవతలు ఆ రోజుల్లో ప్రతిష్ఠించారు. వాళ్ళు కట్టిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ గుడికి ఒక చరిత్ర కూడా ఉందండి. ఆ రోజుల్లో భర్త భార్యలు పెళ్లి చేసుకున్న సంతానం లేకపోతే ఆ సంతానం కోసం సంతానం కోసం ఇమడిసించి చెప్పడానికి తల్లిదండ్రులు సిగ్గేసి ఆ బొమ్మను చూపించడానికి భార్యాభర్తల పిల్లలు పుట్టకపోతే ఈ గుడి తీసుకొచ్చేవారట. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దర్శనం చేసుకున్న ఆరు నెలల కల్లా ఆ ఆ జంటలో ఓ సంవత్సరం తిరగకుండా తల్లిదండ్రులు అవడం అన్నది గొప్ప సంకల్పం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఆ రోజుల్లో పదిహేను ఏళ్ళు దాకా పిల్లలు పుట్టేవారు కదా, ఎందుకంటే తెలీదు అప్పుడు దాంపత్యం కోసం వాళ్ళకి అమాయకులు అన్నమాట. ఇలాంటి గుళ్ళు చూపించి చక్కనే దర్శనానికి వచ్చే వల్ల ఇలాంటి గుళ్ళోకి వచ్చి నందిలాడి కొడుకు పుట్టాలా, ఏనుగుల రూపంలో మంచి చక్కని బలమైన కుమారుడు దేవాలని దండం పెట్టుకుని ఈయన కాల ఈయన భావనారాయణ స్వామిని దండం పెట్టుకుని వెళ్ళేవారండి. చూడండి ఈ గుళ్ళు, ఈ ప్రదేశం చూడండి, ఎక్కడికో వెళ్ళిపోతారు, ఇంగ్లాండ్ వెళ్ళిపోతాం, విదేశాలు వెళ్ళిపోతాం, ఏం చూసేస్తారు? గొప్ప ప్రదేశాలు ఇవి. ఇలాంటి ప్రదేశ సన్ని ఇలాంటి సన్నిధిలో కొంచెం కూర్చున్నా ఈ గోడలు చూడండి, ఇలాంటి గోడలు ఈ రోజుల్లో కట్టగలుగుతారు ఏంటండి? అలాంటి గోడల్లో మహానుభావులు ఆ రోజుల్లో దేవతల వారు చెక్కారు కాబట్టి చేయగలుగుతారు. ఇవాళ ఇది నిర్మాదించాలంటే జై కాలభైరవ స్వామి, జై కాలభైరవ స్వామి, మనశ్శాంతి ప్రసాదించండి, మనశ్శాంతి ప్రసాదించండి, జై కాలభైరవ స్వామి. భావనారాయణ స్వామి, మేము వస్తాం లేట్ అయింది తండ్రి, నీ దర్శన భాగ్యం ఏమనుకోకుండా ఇంతవరకే మాకుందా.
ఏమనుకోకు,
మీరు ఎప్పుడు కలుగుతుందో అప్పుడే వస్తాం.
నీ దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందో మాకు తెలియదు.
మేము ఒక పని మీద వచ్చాం, ఆ పని విజయవంతం అయ్యింది.
ఎందుకంటే అయ్యింది, నిన్ను దర్శనం చేసుకున్నాను.
శుభ్రంగా రిలీఫ్ అయిపోవాలని నీ దగ్గరికి వచ్చాం. ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని చక్కగా ఇంటికి తీసుకెళ్ళండి. ఈ మంచి ప్రకృతి ఇదంతా.
ఈ తంబాలు చెప్పాను,
ఈ స్తంభం చూడండి, ఈ రోజుల్లో చేయగలరు ఏంటి ఇది? ఇప్పుడు చేయాలంటే అది రకరకాల.
అంతా రాయకట్టే, అంతా రాయకట్టే,
ఈ పైన చూడండి అంతా రాయి కొట్లే. ఇలాంటి రాయ చెక్కడం ఎక్కించడం అంటే ఇప్పుడు అప్పుడు కాబట్టి ఇప్పుడు చేయడం గొప్ప అనుకోవచ్చు కదండి. ఆ రోజుల్లో ఇది చేయాలంటే మరి ఎంత పనిచ్చుకుని ఉంటుందో. ఈ చూడండి, ఈ కోణాలో చెక్కాలంటే ఒక రోజు రెండు రెండు బిడ్డలు తయారు చేస్తారు చెక్క చెక్కాలంటేనే. ఆ రోజుల్లో మరి ఆ దేవతలు కాబట్టి నైట్ నైట్ ఈ గుళ్ళు నిర్మాణం చేశారట. ఈ చూడండి ఎలాంటి స్తంభాలో.
ఫినిషింగ్
ఈ ఫినిషింగ్ ఇప్పుడు కూడా ఈ రకంగా ఇప్పుడు ఇప్పుడు అంటే మంచి మోపులు వచ్చాయని చేశారనుకోవచ్చు.
చెక్కి చదవలేదు.
ఆ రోజుల్లో ఏమీ లేవు.
గోడ
చూడండి ఎలాంటి గోడలు, ఈ గోడలు ఏమన్నా సామాన్యం ఏంటి మహానుభావులు గోడలో ఇంకో వెయ్యి సంవత్సరాలైనా ఈ దేవతలు అప్పుడులో కట్టిన దేవతలు ఇంకా శంకి చెదరకుండా ఈ రకంగా ఉన్నారు మహానుభావులు.
ఇంకో వెయ్యి సంవత్సరాలన్నా ఇంకో వెయ్యి సంవత్సరాలన్నా ఉండదు. చూడండి ఈ రాత్రి బొమ్మలు
ఎలాంటి బొమ్మలు ఆ రోజుల్లో వేసిన బొమ్మలు ఇప్పుడు ఇంకా శంకి చెదరలేదు. ఇలా కట్టాలంటే సామాన్య విషయం ఏంటండి ఆ రోజుల్లో. జై భావనారాయణ స్వామి, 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 జై భావనారాయణ స్వామి.
మనం ఎక్కడున్నామండి?
మనం కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ రూరల్ రూరల్ నియోజకవర్గం. ఇది పంతం నానాజీ గారి నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యే గారు. ఈ ఇది పెద్ద చరిత్ర ఉన్న గుడి అండి. మీకు తెలియని ఏం కాదు, చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే కొంచెం పక్కగా ఉన్న కోసం గుడి కొంతమందికి తెలుస్తలేదు.
భావనారాయణ స్వామి.
చాలా గొప్ప కాళ్ళ భావనారాయణ స్వామి అంటే పెద్ద పేరు కూడా సర్పవరం భావనారాయణ స్వామి అంటే పెద్ద ఒక బ్యాండెడ్ సీరియల్లో కూడా సర్పవరం అన్న చరిత్ర కూడా సీరియల్ తీయడం జరిగింది. ఆ సీరియల్ కూడా వందల వందల కొద్ది జరగడం జరిగింది. ఇవాళ ఉన్న వ్యవహారాలు చిన్న విషయం ఏం కాదు, చాలా గొప్ప విషయమని చెప్పు. ఇక్కడ మేము ఎన్ని ఎందుకు మీకు చూపిస్తున్నామంటే మీరు ఎండల బట్టో బాధల్లో ఇసుకుపో ఉంటారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని మీ సంకల్పం స్వామివారు చెప్పుకున్నారంటే మీ సమస్యలు అన్నీ కూడా తీరతాయి. మీరు ఒక రకమైన ఏ అయితే కోల్పోయారో అన్నీ కూడా మీ దగ్గర రావడం అన్నది పక్కా. ఈ ఈ దేవుడి కోసం, ఈ గుళ్ళు కోసం తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఈ వీడియో చేయడం కూడా మేము మీరు అందరూ చూస్తారని మీరు చక్కగా ఇది ఈ ఒక్కొక్క సమయాన్ని వినియోగించుకుని ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే ఆ గోడలు చూడండి ఎలా ఉన్నాయి. ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం వల్ల మన పిల్లల భవిష్యత్తు కూడా మన భవిష్యత్తే కాదు ఏ క్లాస్గా ఉంటాయి. ఈ గోడ చూడండి, ఈ గోడ ఇప్పుడు కట్టాలంటే సమయ సామాన్య విషయం కాదండి ఇది. ఈ గోడ కట్టాలంటే లక్షలు లక్షలు అయిపోతాయి. కానీ ఆ రోజుల్లో మహానుభావులు దేవుంది. మీరు ఇన్ని మీరు అటు నుంచి వస్తారు
మీరు చెప్పండి.
అలాగా జరిగి అన్నమాట అండి. ఎన్నో పెళ్ళిళ్ళు అవుతాయండి ఇక్కడ. పెళ్ళి లేని వాళ్ళు కూడా గొప్ప అభివృద్ధికి వస్తారు. వాళ్ళ సంతానం కూడా చాలా ఆనందం దాంపత్యంగా చాలా గొప్పగా ఉంటారండి. ఎందుకంటే ఈ గుడి చరిత్ర అలాంటిది. సర్పవరం గుడి అంటే ఒక సీరియల్లో కూడా ఎన్నో సీరియల్లో కూడా ఈ గుడి చరిత్ర కోసం చెప్తారు. ఇక్కడ ఇక్కడ దగ్గర వాళ్ళకి ఎవరికి తెలియవు. చూడండి ఈ గోడలు ఎలా ఉన్నాయో. ఇలాంటి గోడలు కట్టగలుగుతారా ఈ ఇప్పుడులోనే? మహానుభావుడు ఏడు శ్రీశ్రీ నాగన్న గారు ఈ నాగన స్వామి ఎలాంటి స్వామి, ఈ విగ్రహం ఎలా వేయడం అంటే ఈ రోజుల్లో ప్రతి చిన్నదాని కదా కోట్లు అవుతుంది. అయినా ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చిన ఎమ్మెల్యేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా గట్టిగా డెవలప్మెంట్ చేశారు. ఇప్పుడు కూడా తక్కువ రోజులు అయ్యింది. నెక్స్ట్ ఇంకా ఈ గుళ్ళు కూడా గ్రాంట్లు ఇచ్చి ఇంకా డెవలప్మెంట్ చేస్తారని ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం మేము. జై భావనారాయణ స్వామి, జై భావనారాయణ స్వామి, జై భావనారాయణ స్వామి, జై భావనారాయణ స్వామి, జై భావనారాయణ, జై భావనారాయణ.
వెంకన్న బాబీ
వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలండి. వెంకటేశ్వర స్వామి ఈ శంకు చక్రాలు అంటే సామాన్య విషయం కాదు. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠ చేశారండి. నిజంగా ఈ ఆలోచన అన్నది చాలా గొప్ప విషయం అండి. ఇది ఆలోచన అన్నది ఆలోచన అన్నది గొప్ప విషయం అండి.
నీట్గా వచ్చాను.
మా చిన్నప్పుడు చాలా ఇది ఉండదండి గుడి భయంకరంగా. కాకపోతే ఈ ఆల చూస్తే కన్నుల పండగ ఉందండి. సర్పవరం గుడిలోకి వెళ్తే ఎన్నో మనకు మంచిలు జరుగుతాయన్న మనసులో ఒక రకమైన భావాలు ఉంటాయండి. ఇదిగో గోశాల అండి. ఇది గోశాలలోకి వెళ్తున్నామండి.
ఉసిరి
చూడండి గోశాల చక్కగా దీన్ని కూడా అంటే ఈ రెండు ఉన్నాయి. ఈ గోశాలలో మనం వచ్చామండి ఈవేళ. చక్కగా గోమాత గడ్డి తింటుంది, చాలా ఆనందంగా ఉంది నాకు ఈ గోమాత ఇది అని. చాలా బాగుందండి. దూడ కూడా ఏమ్మా గడ్డి మేస్తున్నావు నువ్వు, బాగా మేసి. చూడండి పూలవనం ఎప్పటికప్పుడే వీటికి పెంట కట్టేసి బాగా బలంగా చేయడం వల్ల ఈ కాలంలో కూడా ఇంత ఎండగాస్తున్నా సరే ఎక్కడ ఎలిసిపోకుండా. ఈ పాదాలు కూడా భావనారాయణ స్వామి పాదాలండి. అప్పుడులో మేము తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంత పాదాలు చూసాం. ఇక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నామండి. ఈ ఈ గరుడ స్తంభం చూడండి ఎలాగా ఎంత వైభవంగా ఉందో, చాలా ఇదిగా ఉందండి. ఎప్పుడో చూసిన జ్ఞాపకాలు మళ్ళీ మేము జ్ఞాపకం వస్తున్నాయి, జ్ఞాపకం వస్తున్నాయి.
వెళ్ళండి చాలు, అలా చాలు. ఈ రాయి చెప్పండి, వెళ్ళండి.
ఈ గరుడ స్తంభం కూడా చక్కగా చిన్న విషయం కాదండి. ఈ నామాలు వెంకటేశ్వర స్వామి నామాలండి. ఈ చిలుకు చెక్కడం ఆ రోజుల్లో ఆల సాధ్యం అయిందండి. ఈ రోజుల్లో చక్కెర అంటే ఇప్పుడు అంతా మోపులు యంత్రాలు ఉన్నాయండి. అప్పుడు యంత్రాలు ఆ దేవతలు కాబట్టి చెక్కారు. ఈ గరుడ స్తంభం చూడండి ఎంత చక్కగా ఇలాంటి గరుడ స్తంభం. ఈ యాక్షన్ మీద హనుమంతుడు గరుకుమంతుడు ఈ ప్రత్యేకంగా యాక్షన్ వేసి ఇక్కడ దింపడం కూడా నిలపడం కూడా ఇది ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు ఈ గుళ్ళో ప్రత్యేకత. ఇదిగోండి భావనారాయణ స్వామి గుడికి ఈ మెట్లు ఎక్కుతున్నాం, మెట్లు ఎక్కుతున్నాం అండి. మధ్యాహ్నం గుడి తలుపులు ఇచ్చేసారు. సాయంత్రం మళ్ళీ దర్శనం చేసుకున్న సాయంత్రం రావాలి.
మేము బయటే ఉన్నామండి. ఈరోజు ఏంటంటే మేము వచ్చిన సమయానికి గుడి తలుపులు మూసేశారు.
జై భవానీ.
ఎందుకంటే మేము లేటుగా వచ్చాం, కొద్ది హాస్పిటల్ పని మీద వచ్చాం. ఆ కారణం వల్ల ఇక్కడ లేట్ అయిపోయింది. ఎలాగ వచ్చాం కదా అనేసి నేను నాగేశ్వరరావు గారు వచ్చి వీడియో తీస్తున్నాం. మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ఉత్సవ రథం అండి. ఇది మేము సమయానికి వచ్చాం, కాకపోతే అక్కడ హాస్పిటల్ కాడ బేగా అవ్వలేదండి.
కొంచెం లేట్ అయింది. కొంచెం లేట్ అవడం వల్ల
మళ్ళీ ఎప్పుడన్నా వీలు కుదిరితే మళ్ళీ వచ్చి గురువు గారు ఉన్నప్పుడు, పూజారి గారు ఉన్నప్పుడు విషయాలన్నీ కూడా మీకు నేను తెలియపరుస్తానండి. ఇక్కడతో మరి మేమైతే వీడియో ఆపుతున్నామండి. బయటికి వెళ్తాం. బయటికి వెళ్లిన తర్వాత బయట నుంచి కూడా మీకు ఈ గుడి చూపిస్తాను. కాకినాడ జిల్లా మాధవపట్నం రోడ్లో ఉందండి.
ఈ ఏనుగు బొమ్మల కింద కూడా రాళ్ళు ఓ చిలుపు కింద చెక్కడం జరిగింది. చూడండి, కొన్ని వందల సంవత్సరాలు అయినా సరే ఎక్కడ చెక్కు చెదరలేదండి.
ఆ నోరు కూడా చూపించండి.
చూడండి, ఈ నోరు చూడండి, చెక్కు చెదరలేదండి. ఈ గంటలు చూడండి, ఆ రోజుల్లో వీటిలో డిజైన్ తీసుకొచ్చారు. ఇవాళ డిజైన్ తీసుకొచ్చి రావాలంటే ఏంటి సెల్లో కొట్టుకోవాలా, బుక్కులు చూసుకోవాలా. ఈ చూడండి ఈ రాళ్ళు, ఇది ఓల్డ్ గోపురం అన్నమాట అండి. చక్కటి గోపురం. ఈ దార్మానం, ఈ దార్మానం ఓల్డ్ గోపురం.
దారబంధం కూడా రా
ఇలాంటి మహానా గుళ్ళు రావడం కూడా మా జన్మ ధన్యం.
చూడండి,
ఇలాంటి శిల్పి చూడండి, ఎలాంటి రాళ్ళు, ఎలాంటి శిల్పులు ఈ స్తంభాలు చెక్కారో ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో అన్నదే చేయలేరండి ఈ పనులు. ఆ రోజుల్లో దేవతలు కాబట్టి చేశారండి. ఇది
మనుషులు కట్టింది ఏం కాదు,
మనుషులు కట్టింది ఏం కాదు, దేవతల గుడి అండి ఇది. ఇలాంటి గుడిలోకి మనం వచ్చి దర్శనం రావడం కూడా మా జన్మ భాగ్యం అనుకోవచ్చు. ఇది
రథం ఇది. పూర్వం ఎక్కడి నుంచి
గురుసును గుడికి దర్శనం రావడం జరిగింది. ఇది సర్పవరం భావనారాయణ స్వామి గుడి. ఇది జిల్లా కాకినాడ జిల్లా. ఇది రూరల్ రూరల్ నియోజకవర్గం. ఈ గొప్ప అద్భుతం మాకు కలగడం చాలా. ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా, ఇది సర్పవరం రూరల్ నియోజకవర్గం. చక్కని మాకు ఈ అవకాశం దొరికింది. ఈ దర్శనం చేసుకుంటున్నాం ఈ దేవుడికి. మా జన్మ మా జన్మ ధన్యమని మేము అనుకుంటున్నామండి. జై భావనారాయణ, జై భవ.
మీలో మీకు ఎప్పుడైనా వీలు కుదిరితే ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోండి. మీ పిల్లలు పెద్దలు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడికి వచ్చి తెలియపరచుకోండి. మేము అన్నీ కూడా మీకు మా నాగేశ్వర చెప్పారు కదా, చెప్పినవన్నీ కూడా మీకు చూపించాం. అయితే ముఖ్యమైనది ఏంటంటే గుడి తలుపులు మూసే సమయానికి వచ్చాం మేము, మూసేశారు. మేము మళ్ళీ వీలు కుదిరినప్పుడు వచ్చి మీకు అన్నీ కూడా పూజారి గారి ద్వారాగా మీకు అన్నీ తెలియపరుస్తాం.
మళ్ళీ ఇంకో వీడియో.
ఇప్పుడు వరకు ఇంతటితోనే మా వీడియో ఆపుతున్నామండి.
మీరు మళ్ళీ రావాలండి.